ప్రజల సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తూ వారి సమస్యలను పరిశీలించి పరిష్కార మార్గాలను వేగవంతం చేయాలని జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి అదనపు కలెక్టర్లు అమరేందర్ దేవసహాయంతో కలిసి ప్రజావాణికి హాజరైన కలెక్టర్ బాదావత్ సంతోష్ ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన 32 దరఖాస్తులను స్వయంగా కలెక్టర్ స్వీకరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల సమస్యల నుంచి వచ్చిన దరఖాస్తులను పరిశీలించి పరిష్కార మార్గాలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలు తీరతాయని ఎంతో నమ్మకంతో దూర ప్రాంతాల నుంచి వస్తారని, దీనిని దృష్టిలో పెట్టుకుని సంబంధిత శాఖల జిల్లా అధికారులు వీలైనంత వరకు సమస్యలకు సంబంధించిన పరిష్కారాలు అప్పటికప్పుడే పరిష్కరించేలా ప్రత్యేక చొరవ తీసుకోవాలని సూచించారు. జిల్లా అధికారులు తమ లాగిన్లలో పెండింగ్ ఉన్న ప్రజావాణి దరఖాస్తులను తక్షణమే పరిష్కరించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా స్థాయి అధికారులకు తమకు కేటాయించినటువంటి సంక్షేమ వసతి కురాలను దత్తత తీసుకుని ప్రతి నెలలో ఒకరోజు ఆయా వసతి గృహాల్లో బస చేసి వసతి గృహాల్లో నిత్యం ఉంటున్నటువంటి సమస్యలు గుర్తించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని, వసతి గృహాల వల్ల పరిసరాల పరిశుభ్రత, విద్యార్థులకు నాణ్యమైన పోషకాహారం అందించడంతో పాటుగా విద్యార్థులకు కల్పించేటటువంటి వివిధ వనరుల సమకూర్చవలసినటువంటి చర్యలను కూడా తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఏవో చంద్రశేఖర్ మరియు జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
హాస్టల్స్ గురించి డిస్కస్ చేద్దాం అనుకున్నాము. లాస్ట్ టైం నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీకు పాసిబిలిటీ ఉన్నప్పుడు ఎప్పుడైనా హాస్టల్లో నైట్ విజిట్ చేసి అక్కడ స్టే చేయండి అని. ఇప్పటివరకు ఎవరైనా స్టే చేశారా అక్కడ హాస్టల్స్లో? ఎవరైనా డిస్ట్రిక్ట్ ఆఫీసర్? డిపిఓ 21 గ్రీవెన్సెస్ ఉన్నాయి అంటున్నారు మీ దగ్గర, ఇంకా పెండింగ్స్ ఉన్నాయి?
చేస్తాం సార్.
చెక్ చేయండి, నెక్స్ట్ వీక్ లేకుండా చూసుకోండి. మళ్ళీ మీరు ఆ తర్వాత బిజీ అయిపోతారు కదా. అగ్రికల్చర్ ఆఫీసర్ 8 ఉన్నాయి.
ఉంది సార్, చేసేసి.
మైన్స్ 2 ఉన్నాయి, కంప్లీట్ చేసుకోండి. ఏవో 1, DO 4
sir, 24 చేసేసాను సార్.
ఆన్లైన్లో అప్డేట్ అయిందా లేదా చెక్ చేసి కంప్లీట్ చేసుకోండి. సివిల్ సప్లైస్ 3 ఉన్నాయి, మీ దగ్గర కూడా ఉన్నాయి, 3 ఉన్నాయి.
మొన్న చేసినాం సార్.
అది ఆన్లైన్ ఒకసారి చెక్ చేసుకోండి. లాస్ట్ వీక్ ఏమన్నా
లాస్ట్ వీక్ సార్, చెక్ చేస్తాను, చెక్ చేస్తాను.
డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ మీది కూడా ఉన్నాయి 5 కూడా పంపించండి. గుడ్. సో మిగతా డిస్ట్రిక్ట్ ఆఫీసెస్ కూడా మంత్కి ఒకటే రోజు మీకు ఎక్కడ ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీకు ఇచ్చి ఉన్నారు, ఆల్రెడీ ఒక హాస్టల్ ఇచ్చి ఉన్నారు, సో ఒక రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూట్ ఇచ్చి ఉన్నారు. ఈ ఫిబ్రవరి మంతే తీసుకోండి. ఫిబ్రవరి మంత్లో మళ్ళీ ఇంకో 4-5 డేస్ అయితే అందరు బిజీ అయిపోతారు. ఆ లోపు మీకు ఎప్పుడు ఆపర్చునిటీ దొరికితే అప్పుడు హాస్టల్కి వెళ్ళి ఒక పూట అక్కడ ఉంటే మీకు వాళ్ళ గురించి తెలుస్తుంది. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను అడాప్ట్ చేసుకోమని, ఆ ఇన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకొని మీ సైడ్ నుంచి మీరు ఏమైనా చేయగలిగితే, మీకు తెలిసిన సిఎస్ఆర్ నుంచి చేయగలిగితే, మీకు తెలిసిన వాళ్ళతో చేయగలిగితే అట్లా చేయండి అని కూడా చెప్పాను. బట్ నైట్ పూట కూడా వాళ్ళతో ఉండేసి వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉంటే తెలుసుకొని మళ్ళీ అవి సార్ట్అవుట్ చేయడానికి ఇది ఉంటుంది. సో మంత్కి ఒకసారి చేయండి. ఈ మంత్లో తర్వాత బిజీ అయిపోతాం కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నైట్ స్టే. ఓకే.
లోపల ఫోన్ చేస్తా. రెండు మూడు యాంగిల్లో ఫోటోలు తీసుకో.